ఇది భగవంతుడు రాసి ఉన్నాడు. ఈరోజు డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు మరలా రేపు ప్రయత్నాలు చేస్తారు, ఏముందిలే ప్రసన్న కుమార్ రెడ్డి బోళా మనిషి, మనం వెళితే ముందు సీట్లో కూర్చోబెడతాడని. లేదు, నేను మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద తప్పు చేశాను, ఈ వెధవల్ని పార్టీలోకి చేర్చుకొని. కామాక్షమ్మ మీద, జొన్నవాడ కామాక్షమ్మ మీద, గంగపట్నం చాముండేశ్వరి అమ్మ మీద, మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, ఆ వెధవల్ని ఇంకా దగ్గరకు రానివ్వను. మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా, అప్పుడే చెప్పుకుంటున్నారంట, గెలిచేది ఆయనే, రేపు మరలా వెళ్తాము, డబ్బు కోసం వెళ్ళాము విపిఆర్ దగ్గరికి అని చెప్పి చెప్పుకుంటున్నారంట. లేదు, నాకు బుద్ధి వచ్చింది, నేను తప్పు చేశాను, ఆ వెధవల్ని పార్టీలో చేర్చుకొని ఏదో పార్టీ బలం పెరగద్ది, స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నీ గెలవగలుగుతామనే ఉద్దేశంతో తీసుకుంటే ఈరోజు రాజకీయ వ్యభిచారం చేసి డబ్బుకు ఆశపడి నన్ను వెన్నుపోటు పొడిచి ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. డబ్బు శాశ్వతం కాదు కదా, నిజాయితీ శాశ్వతం, గౌరవం శాశ్వతం, పది మందిలో గౌరవంగా బ్రతకడం శాశ్వతం, కానీ డబ్బు ఎల్లకాలం ఉండదు. అందువల్ల మీరందరూ కూడా ప్రతి కుటుంబంలో లబ్ధి పొందారు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మీరెవ్వరు కూడా పథకాలు అడగలేదు. ప్రతి పథకానికి ఒక పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు పథకాలు ఇచ్చారు. వస్తారు, ఖచ్చితంగా తీసుకోండి డబ్బు, వద్దనబాకండి. ఓటు మాత్రం ఫ్యాన్, రెండు ఓట్లు రెండు కూడా ఫ్యాన్కేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా అవసరం. ప్రతి పేద గుండె చప్పుడు తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
మీ అందరికీ తెలుసు, మీ యొక్క వాలంటీర్స్ మీ ఇంటికి వచ్చి ఎవరైతే ఇంట్లో నుంచి బయటకు రాలేరో అవ్వాతాతలు వీళ్ళందరూ కూడా, లేకుంటే ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి ఒక యాభై కుటుంబాలకు ఒక వాలంటీరు ఇంటింటికి వెళ్ళి మీకు పెన్షన్ పెన్షన్ ఇస్తున్నటువంటి వాళ్ళని, ఆ యొక్క వాలంటీర్ వ్యవస్థని ఎలక్షన్ కమిషన్కి ఆయన ఒక పిటిషన్ పెట్టి, ఆయన పేరు మర్చిపోయినా, ఇంతకుముందు ఎలక్షన్ కమిషనర్గా ఉన్నాడు, నిమ్మగడ్డ రమేష్ అనేటటువంటి ఆయన సామాజిక వర్గం చెందినటువంటి ఒక వ్యక్తితో పిటిషన్ పెట్టించి ఈ యొక్క వాలంటీర్స్ ఈ వాళ్ళ సేవల్ని రాబోయేటటువంటి కాలంలో మూడు నెలల కాలం అందించకూడదు అన్నటువంటి నిబంధన విధించడం జరిగింది. అంటే మీకు ఎంత ద్రోహం చేస్తున్నాడు చంద్రబాబు అన్నటువంటిది మీకు అర్థం చేసుకోవాలి.
ఆయనకి తగిన రీతిలో బుద్ధి చెప్పండి అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక తెలుగుదేశం వాలంటీర్ వ్యవస్థపై విషం కక్కుతూ దుష్ప్రచారం చేస్తున్నటువంటి ఈ యొక్క మూడు నెలలు అవ్వాతాతలందరూ కూడా ఎవరైతే నడిచి వెళ్ళలేరో వాళ్ళందరినీ కూడా మీరు గ్రా సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకోమన్నటువంటి నిబంధన విధిస్తా ఉన్నారు. ఇది న్యాయమానని మీరు ప్రశ్నించాలి, మనం ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక ఈసీ ఉత్తర్వులకు, ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులకు డోర్ డోర్కి వెళ్ళి వాలంటీర్స్ ఇవ్వలేరు. మనం అధికారం మళ్ళీ తిరిగి ఎలక్షన్ అయిన తర్వాత మనం ఏదైతే ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకి మనం సేవ చేసేటటువంటి వ్యవస్థలను నిర్మించామో వాలంటీర్ వ్యవస్థల్ని, వాటిని తిరిగి పునరుద్ధరిస్తాం. ఇంకా మెరుగైనటువంటి వా సేవలు మీ అందరికీ కూడా అందిస్తామనని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంత మోసగాడు చంద్రబాబు, ఎంత నయవంచకుడు, వాళ్ళ మామగారినే వెన్నుపోటు పొడిచినటువంటి నయవంచకుడు ఇంకా వాలంటీర్స్ని వెన్నుపోటు పొడవడా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీనిలో నిజంగా ఒక్కసారి ఆయన ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇంకొక విషయం కూడా మీకు తెలియజెప్పాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా నాయి బ్రాహ్మణులు కొంతమంది ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఆయన్ని కలవడానికి ప్రయత్నిస్తే ఆయన నాయి బ్రాహ్మణ ప్రతినిధులందరినీ కూడా సెక్యూరిటీ వాళ్ళ చేత బయటకు గెంటించాడు. వాళ్ళు ఆ యొక్క బీసీ సోదరులు ఇప్పటికి కూడా మమ్మల్ని బయటకి గెంటించాడు అన్నటువంటి గుర్తొస్తేనే వారు చాలా చాలా రగిలిపోతా ఉన్నారు.
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite H D F C Bank.